Hi friends, welcome to our channel. ఈరోజు మా అమ్మవారికి నేను పెసరపప్పు పాయసం చేస్తున్నానండి. పెసరపప్పు పాయసం నేను ఇదే ఫస్ట్ టైం చేయటం. దానికి గాను ముందుగా నేను ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు ఒక చిన్న గ్లాస్ పెసరపప్పుకి 3 గ్లాసులు నీళ్ళు పోసి ఉడికించుకుంటున్నాను. అది మెజర్మెంట్ మీకు వీడియో తీయలేదు, మధ్యలో చూపిస్తాను. అది ఇలా చేసుకుంటున్నాను. అదిగోండి, ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు పోసి ఉడికించుకుంటున్నాను. పప్పు కూడా మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుండేలాగా ఉడికించుకోవాలి. మనకి దగ్గర ఏమైనా స్మాషర్ ఉంటే స్మాషర్ పెట్టి బాగా చేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు, అందుకని నేను గరిటె పెట్టి బాగా స్మాష్ లాగా చేసుకుంటున్నాను. మరి పేస్ట్ లాగా ఉడకకుండా ఉంటే కొద్దిగా పలుకు పలుకుగా ఉంటే మనకి తగులుతూ ఉంటుంది పాయసం తాగేటప్పుడు. ఈ నవరాత్రుల్లో 9 రోజులు 9 వెరైటీస్ తయారు చేయాలి కదా, ఏం చేయాలా అని ఆలోచించి సగ్గుబియ్యం పాయసం చేశాను, సేమియా చేశాను. వెరైటీగా ఉండాలని ఈరోజు నేను పెసరపప్పు పాయసం చేద్దాం అనుకొని ఇలా తయారు చేస్తున్నాను. ఈ పెసరపప్పు ఉడికేలోగా నేను ఒక అర గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీనికి కూడా కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకున్నాను. 3 గ్లాసుల నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే ఇంకా అసలు పోసుకోవచ్చు. నేను ఇలా పోసుకున్నాను. ఈ పప్పు ఉడికిపోయింది. స్టవ్ ఆపేసేసుకొని నేను దించేసుకొని ఉంటున్నాను. మెత్తగా ఉడికిపోయింది కదా, ఇక నేను పప్పు దించి పక్కన పెట్టేసుకున్నాను. ఈ సగ్గుబియ్యం గిన్నె పెట్టేసుకుంటున్నాను దాని మీదనే, ఆ స్టవ్ మీదనే. అది దించగానే ఇది పెట్టేసుకుంటున్నాను. అంటే సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి. మన నీళ్ళు కావాలి అంటే ఇంకొద్దిగా కూడా పోసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి, మన రుచిని బట్టి చేసుకోవచ్చు. ఎక్కువ మంది కావాలి అంటే ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. తక్కువ మంది అంటే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో మాకు కొద్ది మంది, నలుగురికి సరిపోతుంది కదా అని నేను అన్ని నీళ్ళు పోసుకున్నాను.
దీపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి.
ఉడికిపోయినాయి, సగ్గుబియ్యం ఉడికిపోయింది.
ధూపదీపానంతర సమర్పయామి. నైవేద్యం.
ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. అదిగోండి, నేను ఎక్కువ స్వీట్గా చేసుకోవట్లేదు. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తీసుకోము, అందుకని తక్కువగానే వేసుకున్నాను. కొద్దిగా బాగా స్వీట్ తినేవాళ్ళు ఉంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఈ బెల్లం ప్లేస్లో పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం యాడ్ చేసుకున్నాను. ఇలా బెల్లం కూడా కరిగిపోతుంది. చూడండి, బెల్లం కూడా కరిగింది.
చాలా ఇంకక్కడక్కడ కొద్దిగా ముక్కలు కనపడుతున్నాయి. అవి కూడా కరిగిన తర్వాత మనం పప్పు యాడ్ చేసుకోవాలి. ఇందా పప్పు పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పప్పు యాడ్ చేసుకోవాలి. అది కూడా ఈ సగ్గుబియ్యం ఉడికే దానిలో వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. అది కూడా అలా తిప్పుకుంటున్నాను. గడ్డలు గడ్డలు లేకుండా తిప్పుకుంటూ ఉంటే అది కూడా పప్పు కూడా కలిసిపోతుంది ఈ సగ్గుబియ్యంలోకి. అగోండి అలా అలా తిప్పుకుంటూ ఉండి ఒక్క నిమిషం అవగానే ఇంకాసేపుల్లో స్టవ్ ఆపేసుకోవచ్చు. చూడండి పప్పు అంతా కలిసిపోయింది కదా. అంతే, అలా తిప్పుకుంటూ ఉండాలి. ఏమన్నా బెల్లం ఏదన్నా కరగకుండా ఉన్నా శుభ్రంగా కరిగిపోతుంది కదా. అంతే అండి. ఇంకా నేను తిప్పుకోవడం ఆపేసాను. ఇంకొక నిమిషం స్టవ్ వెలిగించేసి ఉంచుకున్నాను. అట్లనే స్టవ్ మీదే పెట్టి ఉంచుకున్నాను. ఇంకా దగ్గరకు వచ్చేసింది. స్టవ్ ఆపేసి పాలు పోసుకుంటున్నాను నేను. మళ్ళీ ఒకవేళ పాలు ఇరిగిపోతాయి కదా స్టవ్ మీద ఉంచి పోసుకుంటే, అలానే నేను కూడా పాలు కాగబెట్టే పోస్తున్నాను. అదిగోండి ఒక గ్లాస్ ఏ గ్లాస్. ఇప్పుడు ఓం నమశివాయ వచ్చింది కదా, అది నా ఫోన్ రింగ్ టోను, అది కూడా రికార్డ్ అయింది. అదిగోండి ఇలా పాలు కూడా పోసేసుకున్నాను. నేను ఒక ఏ గ్లాస్ తీసుకున్నానో ఆ గ్లాస్ పాలే పోసుకున్నాను. నెయ్యి ఒక బాణలు పెట్టుకొని నేతిలో జీడిపప్పు అవి వేయించుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఏమున్నా వేయించుకోవచ్చు, నేనైతే జీడిపప్పు ఒకటే వేయించుకుంటున్నాను. ఈ పాయసంలో పోసేసుకోవటమే, అంతేనండి. పెసరపప్పు పాయసం రెడీ అయింది. ఇది కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you so much.